చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలం నంజంపేటలో బుధవారం రాత్రి ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. తమ కుటుంబంపై నంజంపేట గ్రామానికి చెందిన సుమారు పదిహేను మంది దాడి చేశారని వీసీకే పార్టీ కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన గోవిందప్ప ఆరోపించారు. ఈ సందర్భంగా గోవిందప్ప మీడియాతో మాట్లాడుతూ తన తమ్ముడు కృష్ణమూర్తి బెంగళూరు నుండి తమ గ్రామమైన గుత్తూరు వెళ్తుండగా తమ కారుపై రాళ్లతో దాడి చేశారన్నారు. రాళ్లతో కారుపై ఎందుకు దాడి చేశారని ప్రశ్నించినందుకు తమపై కర్రలు రాళ్లతో దాడి చేశారన్నారు. గతంలో రెండుసార్లు ఇలాగే దాడి చేశారని నంజంపేట గ్రామానికి చెందిన ఉమాశంకర్, బాలాజీ, నాగభూషణం తదితరులు తమపై దాడి చేశారని పేర్కొన్నారు. ఈ ఘర్షణలో తమ కుటుంబ సభ్యులకు తీవ్ర గాయాలు అయిందన్నారు. చికిత్స నిమిత్తం గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న రాళ్లబుదుగూరు పోలీసులు విచారణ చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కుట్రపూర్తిగా మా తమ్ముని మా ఫ్యామిలీ పైన అగ్గరకుల నంజంపేటకు చెందిన ఉమాశంకరు, బాలాజీ, నాగభూషణం వాళ్ళ కుటుంబ సభ్యులంతా నైట్ పన్నెండు గంటలకు మా పైన రాళ్లతో, కర్రలతో, కత్తులతో దాడి చేసి హాస్పిటల్ పాలు చేసినారు మా కుటుంబాన్ని అంతా. ఈ లైవ్ చూస్తున్నారు అందరూ కూడా ఆలోచించి మాకు న్యాయం జరిగేలాగా అందరినీ కోరుకుంటున్నాను. కృష్ణమూర్తి మా తమ్ముడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని బెంగళూరు ఇంకా వస్తుండగా దారిలో అడ్డగించి వెంబడించి దాడి చేసినారు.